సంక్షేమ అభివృద్ధే jagan ధ్యేయమని palnadu జిల్లా వ్యవసాయం అభివృద్ధి సలహా మండలి చైర్మన్ కుర్రిసాయి మార్కోండారెడ్డి అన్నారు. గురువారం దుర్గిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనలో macherla నియోజకవర్గంలో జరిగిన సంక్షేమ అభివృద్ధిపై గణాంకాలతో వివరించారు. macherla నియోజకవర్గంలో సంక్షేమం కోసం 1795 కోట్లు, అభివృద్ధి కోసం 1495 కోట్లు, మొత్తం 3.290 కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లు తెలిపారు. దుర్గి మండలంలో 293 కోట్ల రూపాయలతో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు macherla నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సారథ్యంలో జరిగాయన్నారు. ప్రతిపక్ష నాయకులు కాగితాలకే పరిమితమని ఎద్దేవా చేయటం సమంజసం కాదన్నారు. అమ్మఒడి, పింఛన్లు, రైతు భరోసా, ఆసరా, విద్యా దీవెన, చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం నేరుగా తమ బ్యాంకు ఖాతాల్లో జమ చేయటం నిజం కాదా అని వారిని ప్రశ్నించారు. కుల మతాలకు, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేసిన ఘనత jagan కే దక్కిందన్నారు. గతంలో tdp అధినేత chandrababu నాయుడు పాలనలో జరిగిన అభివృద్ధి కంటే jagan పాలనలో ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. ఇది నిజం కాదంటే గణాంకాలతో రుజువు చేస్తామన్నారు. లేదంటే మేము గుండు గీయించుకుంటామన్నారు. విలేకరుల సమావేశంలో macherla మాజీ municipal corporation chairman Battula Yedukondalu, Durgi మండల జడ్పీటీసీ మెంబర్ శెట్టిపల్లి యలమంద, దుర్గి వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ వెలిదండి గోపాల్, వైసీపీ దుర్గి మండల యువజన కన్వీనర్ ఎగటీల బుచ్చిబాబు, గ్రామ పంచాయతీ సర్పంచ్ చాట్ల రమేష్, వైస్ ప్రెసిడెంట్ రాయపాటి మాణిక్యం, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
212 కోట్ల రూపాయలు డీబీటీ.
ఓకే, ఇది లాగిందో లేదో చూసుకుంటానా?
ఎన్నడూ లేనంత అభివృద్ధి, ఎన్నడూ లేని సంక్షేమ కార్యక్రమాలు. బహుశా నియోజకవర్గం 1954లో ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పుడు ఏదైతే రామకృష్ణారెడ్డి గారు 12, 13, 14, 15 ఎమ్మెల్యేలుగా గెలిచాడు. బహుశా పోయిన టర్మ్ కన్నా ముందు మ్యాక్సిమం 400, 350 కోట్లు నియోజకవర్గం ఎవరు ఊహించరు, కళ్ళలో కూడా ఊహించాల. అది చెప్పరు. ఎంతప్పుడే నర్రాల పాడగా రోడ్డు ఒకటి పట్టుకొని, లేక ఇంకోసారి ఏదో రోడ్డు పట్టుకుని ఇదే లేదా. ఇది మన కంచరగుంట నుంచి మంగాపురం కూడా ఈ 5 ఏళ్లలో రామకృష్ణారెడ్డి గారు వేయించినటువంటి రోడ్లు రిటర్న్గా ఉన్నాయి. మీకు కావాలంటే వ్రాతపూర్వకంగా మన గ్రామాల వారికి కూడా ఇవ్వగలరు. 226 కోట్లు మొత్తం నియోజకవర్గానికి రావటం అనేటువంటిది జరిగింది. అలానే మన దుర్గి మండలానికి సంబంధించి కూడా మనం 80,667 మంది లబ్ధిదారులకు సంబంధించి డీబీటీ కింద 212 కోట్ల రూపాయలు. chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి అన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి బేరీజ్ వేసుకొని చూడండి. మనకి ప్రభుత్వాలు మనకి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసే వాళ్ళు ముఖ్యం తప్ప మాటలు చెప్పే వాళ్ళని ఎన్నుకోకండి. ఎప్పుడో ఒకసారి ఏదో ఒకసారి నియోజకవర్గానికి లేకపోతే ఎప్పుడో ఒకసారి వచ్చేటువంటి వారి మాటలు అన్ని తెలుగుదేశం పార్టీ వారు కూడా పలానా సాయి మార్కొండ రెడ్డి లేకపోతే ఇంకొక ఎల్లారెడ్డి లేకపోతే ఇంకొక ఎల్లయ్య పుల్లయ్య ఉన్నారు. వాళ్ళకి ఇంట్లో ఎంత వచ్చినాయి, వాళ్ళ ఇంట్లో అమ్మఒడి ఎంత వచ్చినాయి, రిటర్న్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా విత్ ప్రూఫ్స్. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. ఈ రోడ్లు ఇవన్నీ కూడా అయిపోయినాయి. డీబీటీ నాన్ డీబీటీ వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. రోడ్స్ ఇవన్నీ కూడా ఓపెన్ చేశారు, జరుగుతున్నాయి కదా. 9 కోట్ల రూపాయలు ఉచిత పంటల బీమా వచ్చింది, ఇది అబద్ధమా? అందరి అకౌంట్లలో ఉన్నాయి. ఎవరి అకౌంట్లో ఎంత పడ్డాయి కూడా కావాలంటే ఇవ్వగలం.